దసరా లేదా విజయదశమి హిందూ ధర్మంలో అత్యంత ముఖ్యమైన పండుగ. దేశంలో విభిన్నమైన ప్రజలు, ఆచారాలు ఉన్నప్పటికీ దసరాను అందరూ కలిసి జరుపుకుంటారు. ఈరోజు ఏ పని ప్రారంభించినా విజయం చేకూరుతుందని విశ్వసిస్తారు. అశ్విని మాసంలో మొదటి తొమ్మిది రోజులను దేవీ శరన్నవరాత్రుల పేరుతో రోజుకో రూపంలో అమ్మవారిని కొలుస్తారు. చివరి మూడు రోజులు దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి. విజయదశమినే దసరా అని కూడా అంటారు. ఈ మహిషాసుర ఈ మహిషాసురుణ్ణి అమ్మవారు ఎలా అంతమొందించారో ఒకసారి తెలుసుకుందాం. దైత్య వంశానికి ఆశాదీపంలా జన్మించిన మహిషాసురుడు తన ఆంతరంగిక మిత్రులతో, సచివులతో సమాలోచన చేసి మరణం లేని జీవనం కోసం మేరు పర్వత శిఖరం చేరి బ్రహ్మదేవుని గురించి ఘోర తపస్సు ప్రారంభిస్తాడు. కాలం కదలికలో అనేక సంవత్సరాలు కదిలి వెళ్ళిపోతాయి. మహిషాసురుని అచంచల తపస్సుకు సంతసించిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, మహిషాసుర, ఇక తపస్సు చాలించి ఏ వరం కావాలో కోరుకో అన్నాడు. పితామహ, నేను అమరుణ్ణి కావాలి, నాకు మరణం లేని జీవితాన్ని ప్రసాదించు అని కోరాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, మహిషాసుర, పుట్టిన ప్రాణి గిట్టక తప్పదు, గిట్టిన ప్రాణి మరలా పుట్టక తప్పదు. జనన మరణాల సకల ప్రాణకోటికి సహజ ధర్మాలు. మహా మహాసముద్రాలకు మహాపర్వతాలకు కూడా ఏదో ఒక సమయంలో వినాశం తప్పదు. ప్రకృతి విరుద్ధమైన నీ కోరిక తీర్చుట అసంభవం. కనుక నీ మరణానికి, మృత్యువుకు ఒక మార్గం విడిచిపెట్టి మరే వరమైనా కోరుకో అన్నాడు. అప్పుడు మహిషాసురుడు, విధాత, అల్పమైన కోరికలకు ఈ మహిషాసురుడు ఆశపడడు. సరే, ఆడది నా దృష్టిలో శక్తివంతమైనది కాదు, ఆమె వల్ల నాకే ప్రమాదము రాదు. కనుక పురుషుడి చేతిలో నాకు మరణం రాకుండా వరం అనుగ్రహించు అని కోరాడు. బ్రహ్మదేవుడు ఆ వరాన్ని మహిషాసురునికి అనుగ్రహించి అంతర్ధానమయ్యాడు. వరప్రభావంతో మహిషాసురుడు అమిత శక్తి సంపన్నుడయ్యాడు. దేవతలపై దాడి చేసి ఇంద్రుడిని సహా అందరినీ ఓడించాడు. స్వర్గాన్ని స్వాధీనం చేసుకుంటాడు. దేవతలు భయపడి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల వద్దకు వెళ్ళి రక్షణ కోరతారు. అప్పుడు త్రిమూర్తులు తమ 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 శక్తులను కలిపి ఒక దివ్య శక్తిని సృష్టిస్తారు. విష్ణువు నుంచి చక్రం, శివుని నుంచి త్రిశూలం, ఇంద్రుడి నుంచి వజ్రాయం, వాయువు నుంచి ధ్వజం, అగ్ని నుంచి శక్తి వంటి అనేక ఆయుధాలను అమ్మవారికి ఇస్తారు. ఆ దివ్య శక్తికి దుర్గాదేవిగా అవతరించింది. ఆమె రూపం మహత్తరమైనది, కాంతివంతమైనది, అనేక భుజాలతో ఆయుధధారిణి.
మహిషాసురుడు దుర్గాదేవిని చూసి తన సైన్యాన్ని పంపిస్తాడు. తొమ్మిది రోజుల పాటు భీకర యుద్ధం జరుగుతుంది. దుర్గాదేవి సింహంపై ఎక్కి మహిషాసురుని సేనలను సంహరిస్తుంది. చివరికి మహిషాసురుడు తానే యుద్ధానికి దిగుతాడు. మహిషాసురుడు ఎప్పటికప్పుడు రూపం మార్చుకుంటూ దుర్గాదేవిని మోసం చేయడానికి ప్రయత్నిస్తాడు. ఎద్దుగా, సింహంగా, రాక్షస స్వరూపంగా మారుతూ పోరాడుతాడు. కానీ చివరికి మహిషి రూపంలో ఉన్నప్పుడు దుర్గాదేవి తన త్రిశూలంతో అతన్ని పొడిచి సంహరిస్తుంది. దేవతలు మళ్ళీ స్వర్గాన్ని పొందుతారు. దుర్గాదేవి మహిమను స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం నవరాత్రులు, దసరా జరుపుకుంటాము. ఈ రోజున మహిషాసుర మర్దిని విజయదశమిగా పరిగణిస్తారు. దీని సారాంశం ఏమంటే, మంచి ఎప్పుడూ చెడుపై గెలుస్తుంది. అహంకారం, దుష్టత్వం ఎంత శక్తివంతమైనా చివరికి న్యాయం, ధర్మం ముందు ఓడిపోతాయి. దసరా లేదా విజయదశమి హిందూ ధర్మంలో అత్యంత ముఖ్యమైన పండుగ. ఇది దేవి దుర్గా మహిషాసురుని వధించిన రోజు అని, అలాగే శ్రీరాముడు రావణుడిపై గెలిచిన రోజు అని కూడా భావిస్తారు. అందుకే ఈ పండుగను అధర్మంపై ధర్మం గెలిచిన రోజుగా పరిగణిస్తారు. Thank you. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.